హాయ్ అండి, అసలు ఇట్లాంటి వీడియో నేను చేస్తానని ఎప్పుడు అనుకోలేదు, బట్ ఇది వెరీ ఇంపార్టెంట్ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ అండి. Please share this video. ఈ మధ్య చాలా మందిది WhatsApp hack అయిపోతుంది. అంటే మనకి తెలియకుండా మన WhatsAppని వేరే వాళ్ళు ఉపయోగిస్తున్నారు అనమాట. అండ్ ఇది చాలా డేంజరస్ అండి. దానివల్ల ఎంతో మంది ఎన్నో డబ్బులు నష్టపోతున్నారు. అండ్ ఈ వీడియోలో మీ WhatsApp hack అవ్వకుండా ఉండాలంటే మీరు కొన్ని సెట్టింగ్స్ మార్చుకోవాలన్నమాట మీ ఫోన్లో. ఆ సెట్టింగ్స్ ఏంటో నేను క్లారిటీగా చెప్తాను, ఈ వీడియోని పూర్తిగా చూడండి. అసలు WhatsApp hack అంటే ఏంటంటే, మనకి తెలియకుండా మన WhatsAppని ఈ హ్యాకర్ అనేవాడు హ్యాక్ చేసేసేసి మన WhatsApp నుంచి వేరే వాళ్ళకి మెసేజెస్ చేస్తాడు. సో వేరే వాళ్ళు ఏమనుకుంటారు, మన WhatsApp నుంచి వాళ్ళకి మెసేజెస్ చేస్తే మనమే మెసేజెస్ చేస్తున్నాం అనుకుంటారు. ఏంటి ఫిన్నీ మెసేజ్ చేస్తున్నాడు అనుకుంటారు అనమాట. సో ఫిన్నీ నా అంటే నేను వాళ్ళకి ఏమని మెసేజ్ చేస్తాను, నాకు కొంచెం ఎమర్జెన్సీగా డబ్బులు కావాలి, ఒక పెద్ద ప్రాబ్లంలో ఉన్నాను, విత్ ఇన్ టూ అవర్స్ నీకు డబ్బులు పంపించేస్తాను అని చెప్పేసి నా WhatsApp నుంచి నా ఫ్రెండ్కి పంపిస్తాడు. సో నా క్లోజ్ ఫ్రెండ్ ఏమనుకుంటాడు, ఒరే ఫిన్నీ మనోడే కదా, రోజు వీడితోనే కలిసి టీ తాగుతూ ఉంటాము, సో కాబట్టి వీడికి ఒక ఫిఫ్టీ థౌసండ్ అవసరం అంట అని చెప్పేసి, అంటే నా WhatsApp నుంచే చాట్ చేస్తా, ఆ మెసేజ్ లో ఒక నెంబర్ ఇస్తారు, ఈ నెంబర్కి యూపీఐ ద్వారా డబ్బులు పంపించు అని చెప్పేసి అడుగుతాడు అనమాట ఆ హ్యాకర్. సో నా ఫ్రెండ్ ఏమనుకుంటాడు, జెన్యూనే కాబోలు అని చెప్పేసి ఆ నెంబర్కి డబ్బులు పంపించేస్తాడు. రియల్ లైఫ్ సినారియో నాకు లాస్ట్ వన్ మంత్లో టూ టైమ్స్ జరిగిందండి ఇలా. అండ్ వేరే నా ఫ్రెండ్స్ నుంచి ఇలా డబ్బులు అడగబోయారు. సో అలా WhatsApp hack అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్తాను చూడండి. ఫస్ట్ పాయింట్, మీ మొబైల్ హ్యాక్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, ప్రతి WhatsAppలో ఇక్కడ పైన మూడు చుక్కలు ఉంటాయి రైట్ సైడ్ చూస్తున్నారు కదా, ఆ మూడు చుక్కల్ని ప్రెస్ చేస్తే ఇక్కడ సెట్టింగ్స్ అని ఉంటుంది. సో ఆ సెట్టింగ్స్లోకి వెళ్ళి సెట్టింగ్స్లో అకౌంట్ అని ఉంటుంది. సో అకౌంట్లోకి వెళ్ళి అకౌంట్లో టూ స్టెప్ వెరిఫికేషన్ అని ఉంటుందండి. సో ఈ టూ స్టెప్ వెరిఫికేషన్ ప్రెస్ చేస్తే ఇక్కడ మీకు టర్న్ ఆన్ అనే ఒక ఆప్షన్ దొరుకుతుంది కింద చూసారా. ఈ టర్న్ ఆన్ నొక్కితే ఇక్కడ మీరు ఒక కోడ్ క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. Suppose one two three four four five six అని నేను ఒక కోడ్ క్రియేట్ చేశాను. సో మళ్ళీ టైప్ చేస్తే అది కన్ఫర్మ్ అయింది అనమాట. సో ఈ కోడ్ క్రియేట్ చేసుకోవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, ఎవరైనా సరే మనకి తెలియకుండా మన WhatsAppలో లాగిన్ అవ్వాలనుకుంటే, అంటే వేరే ఫోన్స్లో కానీ కంప్యూటర్స్లో కానీ లాగిన్ అవ్వాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఆ కోడ్ అనేది ప్రెస్ చేయాల్సిన అవసరం ఉంటుంది అనమాట. సో జనరల్గా ఏంటంటే WhatsApp లాగిన్ అయ్యేటప్పుడు మనకి ఓటీపీ వస్తుంది. సో వాళ్ళు మీ ఫోన్స్ని హ్యాక్ చేసినప్పుడు ఏం చేస్తారంటే మీ ఓటీపీని వాళ్ళు హ్యాక్ చేసేసి వాళ్ళు తెలుసుకుంటారనమాట. కానీ ఈ కోడ్ అనేది మీ ఒక్కరికే తెలుస్తుంది కాబట్టి మీరేంటంటే ఆ కోడ్ తెలియకపోవడం వల్ల వాళ్ళు మీ WhatsAppని హ్యాక్ చేయలేరండి. చాలా మంది డబ్బులు పోగొట్టుకున్నారు. మీకు జెన్యున్గా రీసెంట్గా జరిగిన విషయం చెప్తానండి. ఇక్కడ చూస్తే కనుక మన మా సీనియర్ ఒక ఆయన ఉన్నారనమాట. ఆయన కూడా ఒక పెద్ద డాక్టర్, క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్. ఆయన చూసారా ఇక్కడ చూడండి, hello need some help please, will you have fifty five thousand in your account అంటే ఆయన జెన్యున్గా డబ్బులు అడుగుతున్నాడేమో అని చెప్పేసి నేను డబ్బులు పంపిద్దామని ఆల్మోస్ట్ పంపించబోయానండి. తర్వాత ఆ టైంలో ఏంటంటే వాళ్ళకి మనం ఫోన్ కాల్స్ చేసినా సరే, WhatsApp కాల్ చేసినా, నార్మల్ కాల్ చేసినా, ఏ ఫోన్ కాల్స్ చేసినా సరే కాల్ కనెక్ట్ అవ్వదనమాట. ఎందుకంటే వాళ్ళు అలా హ్యాక్ చేసేస్తారు. మన WhatsAppలో మెసేజెస్ చేస్తూ ఉంటారు, కానీ మనము వాళ్ళ గురించి జెన్యున్గా ఫీల్ అయ్యి వాళ్ళకి ఫోన్ చేస్తే ఫోన్స్ వెళ్ళవు వాళ్ళకి. తర్వాత త్రీ డేస్ బ్యాక్ కూడా అండి, ఒక అమ్మాయి మా జూనియర్ అనమాట. ఈ అమ్మాయి నన్ను జనరల్గా సార్ అని పిలుస్తుంది, కానీ ఏంటి మొన్న సండే రోజు hi need some help, will there be sixty five K available in your account, I will do return in two hours. జనరల్గా ఏంటి టూ అవర్స్లో ఇచ్చేస్తారు అంటే ఏంటంటే ఓ జెన్యున్గా అవసరమేమో అని చెప్పేసి మనం ఇచ్చేయడానికి ట్రై చేస్తాం. కానీ తర్వాత నేను నాకు అప్పటికే అది ఫ్రాడ్ అని అర్థమయ్యి హ్మ్ అని పంపించి where are you working now అని అడిగాను. దానికి ఏంటంటే అమ్మాయి రిప్లై లేదంటే అది తను కాదనమాట. So some some other hacker అనమాట. సో ఇలా జరుగుతున్నాయండి జెన్యున్గా. మా సార్కి ఏంటంటే ఒక ఆయన సార్ ఇంత పెద్ద మనిషి ఏదో ఎమర్జెన్సీ అయ్యి నాకు ఇలా ఐదు వేలు అరవై వేలు అడుగుతున్నాడు అని చెప్పేసి ఒక ఆయన పంపించేశారు డబ్బులు. సో ఒక్కసారి పంపించేశాక ఇంకా రిటర్న్ రావండి. కాబట్టి మీ ఫోన్ హ్యాక్ అవ్వకుండా ఉండడానికి నేను చెప్పాను కదండి ఇందాక. సో ఇలా త్రీ డాట్స్ ప్రెస్ చేసి దాని సెట్టింగ్స్లోకి వెళ్ళి అకౌంట్లోకి వెళ్ళి ఈ టూ స్టెప్ వెరిఫికేషన్ మీరు ఆన్ చేసుకోండి. సో నేను ఆల్రెడీ ఆన్ చేసి పెట్టాను కదా ఇందాక, మీకు ఎలా చేయాలో చెప్పాను కదా. సో దానివల్ల అలా చేసి ఉంచుకోవడం వల్ల ఏంటంటే మీ ఫోన్స్ అనేవి హ్యాక్ అవ్వవు అనమాట. So I hope this video is helpful. Share this video with all your friends and family. Thank you.